హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So paper one ఏకి సంబంధించినటువంటి టెట్ పరీక్షలు అయితే నిన్నటితో కంప్లీట్ కావడం జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా స్కూల్ అసిస్టెంట్లు పేపర్ టూ ఏకి పరీక్షలు అయితే నిర్వహించబోతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఎస్జిటికి సంబంధించి ప్రిలిమినరీకి సంబంధించినటువంటి ఎగ్జామ్, సో ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ టెట్ కంప్లీట్ అయిందో దానికి కీ అనేది కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది అనేసి ప్రకటించడం జరిగింది. మరి దానికి మీకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే సో ఇది కంప్లీట్గా ఒక్కరోజు మాత్రమే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు దాని గురించి ఏదైనా మీకు అందులో స్కోరింగ్ సంబంధించి కానీ లేదా అందులో కీ సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉండేటటువంటి అంశాలు ఉంటే వాటిని ఫాస్ట్గా మీరు దాంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా పరీక్షా కేంద్రాల్లో ఏఐ విధానం, సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఈ ఫేషియల్ రికగ్నైజేషన్ సంబంధించినటువంటి దాన్ని కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి కూడా ఇచ్చారు. ఓకే, సో అయితే ఇక్కడ మనకి ప్రజెంట్ టెట్ వన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మరి ఎస్జిటి వాళ్ళకి మార్చి ఇరవై ఐదు నుంచి డిఎస్సి పరీక్షలు అనేటివి ఉంటాయనేసి ఆల్రెడీ మనకి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అయితే ఈ స్కూల్ అసిస్టెంట్లకు అయితే మాత్రం మార్చి పదహైదు నుంచి పరీక్షలు అయితే జరుగుతాయి. మరి స్కూల్ అసిస్టెంట్లకు ఈ రోజు నుంచి కూడా మనకి దాదాపుగా ఒక నాలుగు రోజు నాలుగైదు రోజుల వరకు కూడా ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. అందులో ముఖ్యంగా ఎవరైతే రెండు సబ్జెక్టులకు అప్లై చేస్తున్నారో స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి, సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒకే సెంటర్లోనే ఒకే రోజు పరీక్ష రాసుకునేలా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకుని ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు, ఎవరికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అటు సోషల్, తెలుగు రెండు అప్లై చేసిన వాళ్ళకి ఒకే రోజు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ప్రధానంగా మనకు ఉండేటటువంటి అప్డేటు. సో ఎవరైతే రెండు పేపర్లకి అప్లై చేస్తారో వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడనక్కర్లేదు, ఖచ్చితంగా మీకు ఒకే సెంటర్లోనే పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. So paper one A T E T అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకా మీరంతా కూడా డిఎస్సి పైన ఫోకస్ చేయండి. అండ్ ఇప్పుడు ఈ రోజు నుంచి కూడా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి జరుగుతాయి కాబట్టి స్కూల్ అసిస్టెంట్ సెషన్స్లో పేపర్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది చూడాలి. Okay, so thank you for watching. So thank you so much.